హాయ్ అండి, Aruna's World ఛానల్కు స్వాగతం. అందరూ బాగున్నారా అండి? నేనైతే చాలా బాగున్నాను. ఇవాళ మీకు బొంబాయి రవ్వతో దోశలు వేసుకోవడం ఎలాగో మీకు చూపిస్తానండి. బొంబాయి రవ్వ అటుకులు పెరుగుతోనండి, చాలా కమ్మగా అయితే ఉంటాయి. ఆ దోశల విధానం చూసేయండి, సరేనా అండి? ఇక ప్రాసెస్లోకి వెళదాం.
ఒక కప్పుతో బొంబాయి రవ్వ తీసుకోవాలండి. తెల్లనూక అంటాం కదా, అలాంటి బొంబాయి రవ్వ తీసుకుని ఆ కప్పుతోనే మనం అన్ని కొలతలు తీసుకోవాలి. ఒక కప్పు బొంబాయి రవ్వ, అరకప్పు అటుకులు, ఒక అరకప్పు పెరుగు. కమ్మగా ఉంటుందండి, పుల్లటిదైనా పర్వాలేదు, మనకు దోశలకి గుల్లదనం అన్నది వస్తుందండి. ఒక టీ స్పూన్ వంట సోడా. ఇంట్లో ఏమీ లేనప్పుడు చక్కగా ఇలా రవ్వతో ట్రై చేస్తే భలే ఉంటుందండి, దోశలు కమ్మగా ఉంటాయి ఇవి. ఒక కప్పున్నర వాటర్ తీసుకున్నానండి, అంతకు మించి ఎక్కువ వేయొద్దు, తక్కువైనా పర్వాలేదు. మళ్ళీ మనం పిండి మిక్సీలో వేసినప్పుడు సరి చేసుకోవచ్చండి. నేను కప్పున్నర అయితే వేసుకున్నాను, కరెక్ట్గా సరిపోయిందండి. కొంచెం వాటర్ వేసాను. ఎప్పుడైనా తక్కువ చేసుకుంటే మనం మిక్సీ పట్టినప్పుడు వేసుకోవచ్చండి. ఇలాగా 20 నిమిషాలు నాననివ్వాలండి. అప్పుడే మనకి దోశ అన్నది గుల్లదనం అన్నది వస్తుందండి. ఒక 20 నిమిషాలు మూత పెట్టేద్దాం. ఉప్మా తినను అన్నప్పుడు చక్కగా ఇలా చేసుకుంటే పిల్లలు చక్కగా తినేస్తారండి. అదిగోండి 20 నిమిషాలు అయింది. ఇప్పుడు నేను మిక్సీ పడతానండి. ఇది స్నాక్స్ కూడా చేసుకోవచ్చండి ఈవినింగ్ టైము. తగినంత ఉప్పు అయితే వేసుకోవాలండి. ఆ పిండికి అంత సరిపడగా వేసుకున్నాను. మీకు మీ టేస్ట్ విధానంగా ఉప్పు కూడా వేసుకుని తగినంత అదిగోండి అలా మిక్సీ పట్టుకోవాలి. దోశల పిండిలాగా చూడండి, చక్కగా కప్పున్నర వేసినా కరెక్ట్గా సరిపోయింది. కొంచెం పడుతుంది అనిపించి నేను కొంచెం వేసానండి, మీరు చూసుకుని వేసుకోండి. మరి జోరైతే అట్టయితే రాదు. అదిగోండి ఒక అర టీ స్పూను పంచదార వేసానండి, ఎందుకంటే దోశ కలర్ రావడం కోసమే.
ఇదిగోండి ఇలా దోశల పిండిలాగా అయితే తయారు చేసుకున్నాను కదండి. అట్ల పైన బాగా వేడెక్కనివ్వాలండి, అప్పుడే మనకి బాగుంటుందండి దోశ రావడానికి. ఇదిగోండి చక్కగా అలా దోసేసి
చక్కగా అలా కాలుతున్న దోశ మీద ఆయిల్ పోసుకోండి. చాలా కమ్మగా అయితే ఉంటాయండి. మనకి ఇంట్లో దోశల పిండి లేనప్పుడు, పిల్లలు ఉప్మా తినమన్నప్పుడు ఆ ఉప్మా రవ్వని చక్కగా ఎలా దోశల కింద వేసారంటే పిల్లలు చక్కగా తినేస్తారండి. ఏ చట్నీతో తిన్నా కమ్మగానే ఉంటుందండి ఇవి. చూడండి, దోశ రాకపోవడం అంటూ ఉండదండి, చక్కగా అయితే వచ్చేస్తుంది రవ్వతోనే. మీరు ఏ చట్నీతో అయినా చక్కగా తినొచ్చండి. దీనిపైన కావాలితే ఉల్లిపాయలు, పచ్చిమిరపకాయలు, కాస్త జీలకర్ర కూడా వేసుకోండి. దోశ అయితే రెడీ అయ్యిందండి. చూడండి, చక్కగా కాలుతుంది రెండు వైపులనే. దోశ అయితే రెడీ అయ్యిందండి.
ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. బాయ్ అండి. మరో మంచి వీడియోతో కలుస్తాను. బాయ్.